Hello guys, welcome back to Samala's Kitchen. So coming with this video after long gap. So ఈ వీడియోలో మన రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై. ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా లెస్ ఆయిల్తో చాలా సింపుల్ ప్రాసెస్లో అలానే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దీనికోసం మ్యారినేషన్ కోసం ఒక 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 టీ స్పూన్, కర్డ్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. అలానే ఇది ధనియాల పొడి ఒక 1.5 టీ స్పూన్, ఇది గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, అలానే ఒక లెమన్ని వేసుకోవాలి. ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలానే పుదీనాను కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో లెగ్ పీస్లన్నీ ఇందులో వేసేసి మసాలా బాగా పట్టించాలి. ఒక 2 మినిట్స్ పాటు ఇలా మంచిగా మసాలాని పట్టించి ఒక 1 అవర్ నుండి 2 అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ 2 అవర్స్ మనం ఒక ప్యాన్ పెట్టేసి ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసి ఈ లెగ్ పీస్లన్నీ కూడా ఇందులో యాడ్ చేసేయడమే. సో అన్నీ కూడా వేసేసి మిగిలిన మసాలా అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒక 15 to 20 minutes time పడుతుంది. సో లిడ్ క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో ఇలా 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి ఇలా చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేసాము. ఇలానే మనకి పీస్ బాగా ఉడికింది అన్నంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఆఫ్టర్ 20 మినిట్స్ మీకు చూపిస్తున్నాము. పీస్ బాగా ఉడికిపోయింది, అలానే చాలా బాగా ఫ్రై అయిపోయింది. సో తప్పకుండా మీరు ఒక్కసారి ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. Thank you.